Hi friends, welcome to wonderful sessions. స్వాధ్యాయంలో మనము మరణం లేని మీరు, you for ever అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో తెలుగు అనువాదం is the book మరణం లేని మీరు. మరణం లేని మీరు అనేటువంటి మొట్టమొదటి బుక్ చూసే లోబ్సాంగ్ రాంపా గారి బుక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇందులో ప్రాణశక్తి గురించి విశేషంగా వివరించడం జరిగింది. అలాగే వీటి సూచనల గురించి కూడా స్వాధ్యాయం ఛానల్లో మనం చెప్పుకున్నాం. మరణం లేని మీరు, మరి ఈ యొక్క అద్భుతమైన గ్రంథంలో విశేషమైనటువంటి జ్ఞానం ఉంది. దీన్ని కనుక ఫాలో అయితే అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం మనకు వస్తుంది. అనుభవపూర్వకమైన జ్ఞానమే మనకి ముక్తినిస్తుంది, అన్ని రకాల దుఃఖాల నుంచి విడుదల చేస్తుంది. That is the key point, my dear friends. So please follow me on swadhyayam you for ever, maranamlenimeeru అనేటువంటి స్వాధ్యాయంలో ఉన్న వీడియోస్ని ఫాలో చేయండి. మళ్ళీ త్వరలోనే మనము సిల్వర్ కార్డ్ గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. Thank you అండి. Please kindly subscribe Swadhyayam channel and we will meet again in next episode. Swadhyayam ఛానల్లో దాని గురించి మనం చెప్పడం కోసం మీకు ఈ విధంగా చేస్తున్నాను. Thank you, thank you. Please like this video and share this video. Thank.